ఎంపీజే న్యూస్ కి స్వాగతం వార్తలు చదువుతున్నది మీ మేఘన పల్నాడు జిల్లా నకరికల్లు మండలం నకరికల్లు తహసీల్దార్ పుల్లారావు మండలంలోని ప్రజలందరికీ ముందస్తుగా దీపావళి శుభాకాంక్షలు తెలిపారు మరిన్ని వార్త విశేషాల కొరకు మా ఎంపీజే ఛానల్ని చూస్తూ ఉండండి నగర మండల తహసీల్దార్గా పనిచేస్తున్నాను నా పేరు కె పుల్లారావు నగర్కెల్లి మండల ప్రజలందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియవరుస్తున్నాను దీపావళి పండుగను ప్రజలందరూ భక్తి శ్రద్ధలతో శ్రద్ధలతో చేసుకుంటూ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కానీ ఏవి జరగకుండా ముందస్తు ముందస్తుగా మీరు జాగ్రత్తగా ఉండి ఎందుకంటే ఎప్పుడు పిల్లలు కానీ వాళ్ళు తెలిసి తెలియక వాళ్ళు రకరకాల బాంబులు కానీ ఆవాయసవాలు కానీ ఏదైనా తారాజలు కానీ ఏదో పిల్లలు తెలియక చేస్తుంటారు అందుకని కాటన్ దుస్తులే ధరించి పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఏదైనా సరే సిల్క్ కానీ అలాంటి దుస్తులు వేపి వేసుకోకుండా మీరు పండగని ప్రశాంత వాతావరణంలో జరుపుకొని అందరికీ ఎలాంటి సమస్యలు గాయాలు ఎలాంటివి లేకుండా ప్రశాంతంగా ఉండేటట్టుగా అందరు జరుపుకోవాలని చెప్పేసి నేను కోరుచున్నాను మండల ప్రజలందరికీ దీపావళి శుభాకాంక్షలు మరియు గ్రామంలో లేక నగరికల్ల మండలంలో ఎవరైనా సరే దీపావళికి సంబంధించిన మందుగుడు మందు సామాగ్రిని మీరు గనక అమ్మకాలుగానే జరిగినట్టయితే మీరు ముందస్తుగా ప్రికాషనరీ ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు ఇచ్చినటువంటి హెచ్చరికలను పాటి పాటిస్తూ ప్రభుత్వం నుండి లైసెన్స్ ను పొంది పొందిన తర్వాత మాత్రమే లైసెన్స్ ఉన్న వాళ్ళు మాత్రమే దీపావళి మందులు అమ్మకాలు చేయవలసిందిగా కోరుతున్నాను ఎవరైనా సరే లైసెన్స్ లేకుండా ముందస్తు పర్మిషన్ లేకుండా దీపావళి మందులు గనక మీరు గనక అమ్మకాలు జరిపినట్టయితే మీ మీద కేసులు క్రిమినల్ కేసులు బుక్ చేసి మీ దగ్గర ఉన్నటువంటి సరుకును సీజ్ చేయడం కూడా జరుగుతుందని కూడా ఇది ఇందు మూలంగా హెచ్చరిస్తున్నాను కాబట్టి ఎవరైనా సరే షాపులు పెట్టదలుచుకున్న వాళ్ళు ముందస్తుగా మా దగ్గర లైసెన్సులు పొందిన తర్వాతనే షాపులు పెట్టవలసిందిగా తెలియపరుస్తున్నాను ఇట్లు తహసీల్దార్ నగరికల మండలం